అసలు వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసా? వినాయక చవితి వచ్చేసరికి ప్రతి ఇంటి ముందు గణపతి విగ్రహాలు, మండపాలు, పూజా వేదికలు సందడిగా కనిపిస్తాయి. 10 రోజుల పాటు గణనాథుడిని పూజించి చివర్లో శోభయాత్రగా నది, చెరువు లేదా సముద్రంలో నిమజ్జనం చేయడం ఒక ఆనవాయితీగా కొనసాగుతుంది. కానీ మనలో చాలామంది ఈ నిమజ్జనం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం, శాస్త్రీయ విశ్లేషణ, సాంప్రదాయపరమైన గాఢత గురించి ఎక్కువగా ఆలోచించరు. మరి అసలు వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారు? వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి విగ్రహాన్ని తయారు చేసి ఇంటికి తీసుకొస్తారు. ఇది దేవుడు సర్వవ్యాపకుడిని, ఆయనను తాత్కాలికంగా మూర్తి రూపంలో ఆహ్వానించవచ్చని సూచిస్తుంది. పూజలు ముగిసిన తర్వాత మట్టి విగ్రహాన్ని తిరిగి ప్రకృతిలో కలపడం ద్వారా మనకు తెలిసేది దేవుడు ఎప్పటికీ మనతో ఉన్నాడనే సందేశం. హిందూ తత్వశాస్త్ర ప్రకారం శరీరం మట్టితో తయారైంది, ఆత్మ మాత్రం శాశ్వతం. విగ్రహం కూడా మట్టి రూపంలో ఉంటుంది. నిమజ్జనం చేయడం ద్వారా శరీరం నశించిన ఆత్మ ఎప్పటికీ నశించదు అనే భావాన్ని మనం గ్రహిస్తాం. వినాయకుడి విగ్రహం మట్టిలో కలిసిపోవడం ద్వారా మనకు అదే తత్వం గుర్తు చేస్తుంది. గణపతి పుట్టుక కథల్లో ఒక ముఖ్యమైన అర్థం ఉంది. ఆయన శివపార్వతుల శక్తుల కలయిక ఫలితంగా పుట్టారు. ఈ లోకంలో వచ్చిన ప్రతి వస్తువు, ప్రతి జీవి ఒకరోజు లయంలో కలవాల్సిందే. విగ్రహాన్ని నిమజ్జనం చేయడం ద్వారా సృష్టి స్థితి లయ సత్యాన్ని మనం అనుభవిస్తాం. నిమజ్జనం కేవలం ఆధ్యాత్మిక అర్థమే కాదు, ఇది సామాజిక ఉత్సవం కూడా. వందలాది మంది ఒకేసారి శోభయాత్రలు చేరడం, గణపతి బప్పా మోరియా అంటూ నినాదించడం ప్రజల్లో ఐక్యత ఉత్సవాలు పెంచుతుంది. విగ్రహాన్ని నీటిలో కలపడం ద్వారా దేవుడు మన అందరి అనే భావన బలపడుతుంది. పూర్వం విగ్రహాలను నది మట్టితోనే తయారు చేసేవారు. ఆ మట్టి తిరిగి నీటిలో కలిసిపోతే పర్యావరణానికి హాని ఉండదు. అంతేకాదు, విగ్రహంతో పాటు వేసే పూలు, ఆకులు నీటిలో కలిసిపోతే చేపలకు ఆహారంగా మారుతాయి. ఈ విధంగా ప్రకృతికి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ నేటి కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, రసాయన రంగులు వాడడం వలన పర్యావరణానికి నష్టం కలుగుతుంది. అందుకే మట్టి విగ్రహాలను మాత్రమే వాడాలని నిపుణులు సూచిస్తున్నారు. గణపతిని మనం కొన్ని రోజులు ఇంట్లో పూజించి ఆయన సాన్నిధ్యాన్ని ఆస్వాదిస్తాం. నిమజ్జనం అంటే ద్వారా ఆ భక్తి శక్తి మన హృదయంలో శాశ్వతంగా నిలవాలని భావిస్తాం. దేవుడు విగ్రహంలో ఉండేదే కాదు, మన ఆలోచనలో, మన హృదయాల్లో కూడా ఉండాలని గుర్తు చేసే విధానం ఇది. జీవితంలో ప్రతి మనిషికి వదిలివేయడం అనే పాఠం అవసరం. మనం ఎంతో ప్రేమగా పూజించిన విగ్రహాన్ని చివరికి వదిలి నీటిలో కలపడం ద్వారా మనకు కూడా జీవితంలో ప్రతిదాన్ని ఒకరోజు వదిలేయాల్సిందే అనే ఆధ్యాత్మిక పాఠం ఏర్పడుతుంది. వినాయక నిమజ్జనం వెనుక కేవలం పండుగ ఆనందం కాదు, ఆధ్యాత్మిక తత్వం, సామాజిక ఐక్యత, పర్యావరణ అవగాహన, జీవిత సత్యం వంటి అనేక అర్థాలు దాగి ఉన్నాయి. గణనాథుని మట్టి రూపంలో ఆహ్వానించి పూజలతో ఆయన కృపను కోరుకొని తిరిగి ప్రకృతిలో కలపడం మన జీవన పాఠమే. అందుకే వినాయకుడి నిమజ్జనం ఒక మహత్తరమైన ఆచారం.